Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి APCRDA Zonal office దగ్గర అయితే ఉన్నాము. మీరు నా బ్యాక్ సైడ్ చూసేది వచ్చేసి APCRDA భవనం. అదే దీనికి సంబంధించిన పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఏదైతే APCRDA భవనం ఉందో ఇది వచ్చేసి మొత్తం 7 ఫ్లోర్లతో, గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 7 ఫ్లోర్స్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రెసెంట్ విజయవాడలోని లెనిన్ సెంటర్ దగ్గర అయితే APCRDA కార్యాలయం ఉంది. అక్కడ నుండి షిఫ్ట్ చేయడం కోసం అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రీవియస్గా దీనికి సంబంధించిన పనులన్నీ ఆగిపోయి ఉండేవి. ప్రెసెంట్ ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే దీనికి సంబంధించిన పనులు ఏదైతే మెయిన్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం కంప్లీట్ అయితే చేస్తున్నారు. ఈ బిల్డింగ్ కూడా ఏంటంటే ఆధునిక షేర్ వాల్ టెక్నాలజీ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఏదైతే మొత్తం బిల్డింగ్ ఏరియా మొత్తం ఏంటంటే వేరే చోట మొత్తం ఈ దీనికి సంబంధించిన బ్లాకులన్నీ కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ మొత్తం బిగించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పనులు అయితే 2014 తర్వాత జరిగినాయి. దాని తర్వాత ప్రీవియస్గా 5 ఇయర్స్ గవర్నమెంట్లో అయితే ఆగిపోయి ఉన్నాయి. ప్రజెంట్ దీనికి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. కంప్లీట్ అవ్వడానికి కూడా వచ్చేసింది. ఇలాగే కంటిన్యూ అయితే ఏంటంటే 1 or 2 మంత్స్లో అయితే ఇది కంప్లీట్ అయిపోవచ్చు. మీరు చూసుకోవచ్చు, మార్నింగ్ ఇప్పుడు నేను 7కి అయితే వీడియో షూట్ చేస్తున్నా. ఇక్కడ ఇప్పుడు కూడా పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఇది మీరైతే ఏదైతే చూస్తున్నారో అది వచ్చేసి లిఫ్ట్ ఏరియా అన్నమాట. అక్కడ లిఫ్ట్ వస్తాయి. మొత్తం ఏంటంటే మెయిన్ ఏంటంటే APCRDA building complete అయితే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ రీజియన్లో 7,350 స్క్వేర్ కిలోమీటర్ల రీజియన్లో అయితే విస్తరించి ఉండిద్ది APCRDA అనేది, క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది. ఏంటంటే మెయిన్గా ఈ బిల్డింగ్ గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్ కదా, మెయిన్ ఈ బిల్డింగ్ కంప్లీట్ అయితే ఏంటంటే రాజధాని పనులు స్పీడ్గా కంప్లీట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏంటంటే ఇంతకు ముందు VGTM UDA అనేది ఉండేది. విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తెనాలి అర్బన్ డెవలప్మెంట్ ఏరియా. అది రద్దు చేసి APCRDA అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ప్రీవియస్ 2014లో TDP government ఉన్న టైంలో అయితే దీన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇది దీనికి సంబంధించిన పనులు మెయిన్ ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్ కాబట్టి ఇది వన్స్ ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఇక్కడ నుండి ఏమైనా అప్రూవల్స్ రావాలని, అంటే ఇల్లులు కట్టుకోవడానికి ఏమైనా అప్రూవల్ రావాలన్నా, ఏమైనా కంపెనీస్ రావాలన్నా ఈ APCRDAకి అప్రోచ్ అయ్యి ఇక్కడ నుండి వాళ్ళకి అప్రూవల్ వచ్చిన తర్వాతే కన్స్ట్రక్షన్స్ అనేవి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.